తెలంగాణ సిద్ధాంతకర్త ఆచార్య ప్రొఫెసర్ జయశంకర్ సార్ వర్ధంతి సందర్భంగా vemulawada Shri Rajarajeshwara corporator saves society ఆధ్వర్యంలోని ప్రొఫెసర్ జయశంకర్ సార్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా సంఘం అధ్యక్షులు బోగోజు ఆంజనేయులు మాట్లాడుతూ తెలంగాణ సాధన జీవిత ఆశయంగా బ్రతికిన జయశంకర్ సార్ ఈ రోజు మన మధ్యలో లేకపోవటం చాలా బాధాకరమని, వారు లేకపోయినప్పటికీ వారి ఆశయాలు బతికించుకున్నామని, జయశంకర్ సార్ వేడుకలను ప్రతి మండల పట్టణాల్లో ఘనంగా జరుపుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలోని జిల్లా ప్రధాన కార్యదర్శి సనుగుల సత్యం, vemulawada పట్టణ ప్రధాన కార్యదర్శి స్తంభంపల్లి శ్రీధర్, గౌరవ అధ్యక్షులు దర్శనాల శంకరయ్య, సనుగుల నాగభూషణం, ఉపాధ్యక్షులు కొత్తపల్లి శ్రీనివాస్, కాసర్ల కరుణాకర్, కంచర్ల రమేష్, సంయుక్త కార్యదర్శి vemulawada వీరాచారి, సంకోజీ రామలింగం తదితరులు పాల్గొన్నారు.
Video.
Shankar professor Jayashankar professor Jayashankar.
Professor Jayashankar, professor Jayashankar. Professor Jayashankar గారు మా విశ్వబ్రాహ్మణుల జాతిలో జన్మించినందుకు మేము ఎంతో గర్వపడుతున్నాము. మా జాతికి వారు ఎన్నో మాకు సేవలు చేశారు. ఈరోజు వారు మా మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. అయినా కానీ వారి ఆశయాలను మేము ముందుకు తీసుకుపోవడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకేనా?
విశ్వకర్మ ప్రొఫెసర్ జయశంకర్ గారి వర్ధంతి జయంతి ప్రభుత్వం అధికారికంగా ప్రకటించి వారి యొక్క విగ్రహాలు ఊరు ఊరా జిల్లాలే కానీ పట్టణాల్లో కానీ విగ్రహాలు పెట్టి వారిని అధికారికంగా సెలవు ప్రకటించాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది.